హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు మా అమ్మ వచ్చేసి మామిడికాయ పచ్చడి పెడుతుంది. ముందుగా దానికోసం ఏం చేస్తుందో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకుంది. మెంతులు అయితే వేయించుకుంటుంది. ఇలా మెంతులు అయితే కొంచెం దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇందులో అయితే జీలకర్ర కూడా వేసుకొని వేయిస్తుంది. మెంతుల మెంతులలోనే జీలకర్ర కూడా వేస్తుంది. వేసి దోరగా వేయించుకుంటుంది.
దోరగా అయితే చూసేసుకోవాలి ఫ్రెండ్స్. గిన్నెనే కదా,
ఇలా దోరగా అయితే వేయించి పెట్టుకుంది మా అమ్మ.
ఆవాలు.
ఇంకా ఆవాలు కూడా వేయిస్తుంది.
స్టాప్ కరో. మళ్ళీ
ఆవాలలోనే ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేసి దోరగా వేగే వరకు వేయించుకోవాలి.
దాని
చూసారు కండి, ఇలా దోరగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర అయితే అన్నీ కలిపేసుకుంది.
వేసుకోవాలి.
ఇక్కడైతే మామిడికాయలు అయితే కడిగి వాటర్లో కడిగి నానబెట్టి కడిగి ఒట్టిగా అయితే తుడిచి పెట్టుకున్నాము. ఒక గంట సేపు అయితే ఆరనివ్వాలి. ఇప్పుడైతే నేను మామిడికాయలని ముక్కలుగా కట్ చేస్తాను. ఇలా మా ఆన్ చేసినావా?
ఇదిగో.
చూడండి,
ఇలా అయితే మామిడికాయ ముక్కలు అయితే
అరే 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 అరే, మా ఆయన ఫోటో అంతా ఆగం చేస్తుంది కదరా.
ఒక నిమిషం.
ఆ?
ఇలా ఒక్క మామిడికాయలు
బొత్తంగా నీ మీద కాపురం చేస్తుంది. అయ్యో నా షాట్ బొత్తి ఇక్కడ షాట్ అది పోరా, షాట్ అది పోరా.
ఇలా అయితే ఆరు ముక్కలు చేసుకోవాలి. సగం మామిడికాయల.
దాంట్లో నాకు అమ్మా పెళ్ళిళ్ళు కూడా ఉంది.
ఇలా ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఒక పీస్లో సగం పీస్లో ఆరు పీసులు తీసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ జీడి అయితే వేసుకుంటలేము, చాలామంది కొన్ని అయితే వేసుకుంటారు.
అయిపోతే వేరే పోతా.
ఏమో మా అమ్మ ఏమంటే వేస్తాను నేను.
ఇట్లా కట్ చేసేసుకోవాలి.
చూసారు అండి, మా అమ్మ కూడా మామిడికాయ ముక్కలు అయితే కొడుతుంది. ఇప్పుడు చూద్దాం ఎలా కొడుతుందో. ఇలా కత్తితో అయితే చెక్క మీద వేసి కొడుతుందండి. ఒక కాయలో మనకు మూడు పీసు, సగం కాయలో ఆరు పీసులు చేస్తుంది. అంటే ఒక్క కాయలో పన్నెండు పీసులు అన్నమాట. మనకు మామిడికాయ ముక్కలు అయితే ఈ సైజులో అయితే కట్ చేస్తుందండి. చూసారుగా, ఈ సైజు ముక్కల్లో అయితే కట్ చేస్తుంది. ఇవి కొంచెం మనకు ఆరెంజ్ ఆరెంజ్ కలర్ కనబడుతుందండి లోపల, కానీ చాలా పులుపు ఉన్నాయి.
ఇలా ఇన్ని ముక్కలు అయితే అయినాయి. ఇలా అయితే ఒక్కొక్క ముక్క తీసుకొని ఇలా కాటన్ క్లాత్తో అయితే తుడుచుకోవాలన్నమాట. ఇక్కడ మా అమ్మ చూపిస్తుంది చూడండి, ఒక్కొక్క ముక్కకు కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం చేసి మామిడికాయ ముక్కల్లో పసుపు అయితే వేస్తుందండి. ఇలా ముక్కలన్నిటికీ పట్టేలాగా అయితే కలుపుకోవాలి.
స్టాప్.
ఇక్కడ వచ్చేసి ఇది పట్టించిన కారం అండి. మిరపకాయలు తెచ్చి ఎండకు పెట్టి పట్టించింది. ఇప్పుడు కారం అయితే వేసుకుంటుంది.
గ్లాసులు నాని
ఈ గ్లాస్తోన ఐదు
చేస్తా.
ఐదు.
గ్లాసుల కారం అయితే వేసుకుంటుంది. ఇలా ముక్కలకైతే అన్నిటికీ పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటుంది.
నాకు నాకు తెలియదు.
ఇలా మనకు నోటికి తగులుతుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి టేస్ట్. అందుకనే మా అమ్మ ఇలా ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చా దంచుకొని అయితే వేసుకుంటుంది. ఇలా మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
జీలకర్ర మెంతి ఉందా?
ఇక్కడ వచ్చేసి మెంతి పొడి అయితే కలుపుతుంది.
స్టోరీ
ఈ జీలకర్ర మెంతుల పొడి అయితే మళ్ళీ అన్ని ముక్కలకు ఒకసారి పట్టేలాగా అయితే కలుపుకుంటుంది. ఇది వచ్చేసి ఆవాల పొడి అండి. ఇలా ఆవాల పొడి కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు సరిపోను ఉప్పు కూడా కలుపుకోవాలి.
ఆ గ్లాసులో వేసుకో.
ఇక్కడ వచ్చేసి ఒలిచిన ఎల్లిపాయలు అండి.
Six hundred eighty.
గర్భాలు తీసినాయండి.
ఎల్లిపాయలు అయితే వేసుకుంటుంది మా అమ్మ పచ్చివి. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి.
Hello daddy.
అయితే మేము రెండు కిలోల ఆయిల్ అయితే యూజ్ చేసామండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చల్లగా అవ్వడానికి అయితే స్టవ్ ఆఫ్ చేసి మేమైతే కొంచెం గాలికి చల్లగా అవ్వడానికే పెట్టాము. ఇక్కడ కాగబెట్టిన నూనెలో అయితే ఒట్టి మిరపకాయలు అయితే వేస్తున్నాం.
తిన్నారమే వేసేది.
అమ్మ
ఇలా కొంచెం జీలకర్ర వేసుకోవాలి,
అమ్మ కోడి మమ్మీ చిక్కి అమ్మ బో మమ్మీ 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 తాత కాకలి ఈరోజు ఏం చేస్తుంది?
కొన్ని ఆవాలు వేసుకోవాలి. చూసారు కండి, ఇలా మిరపకాయలు అయితే వేగి మిరపకాయలు జీలకర్ర ఆవాలు అయితే కలర్ చేంజ్ అయిపోయాయండి. ఇది కొంచెం నూనె చల్లగా అయినాక మనం చట్నీలో కలుపుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే చట్నీ కలర్ అనేది నల్ నలుపు వస్తుంది. అందుకే చల్లగా అయ్యాక మనం ఇందాక కలిపి కట్టుకున్న మామిడికాయ ముక్కలల్లో అయితే కలుపుకుందాం. ఇప్పుడు నూనె అయితే చల్లగా అయ్యిందండి. ఇప్పుడు ఇది మామిడికాయ చట్నీలో కలుపుకుంటుంది మా అమ్మ. ఇలా నూనె వేస్తూ అయితే ముక్కలు అయితే కలుపుకుంటుంది.
చూసారు కదండి, ఇలా మొత్తం అయితే ముక్కలకు పట్టేలాగా అయితే కలుపుకుంటుంది.